ఇంత ఇంటెలిజెంట్ డీప్ థింకింగ్ ఉండి అంత మాస్ ఫిల్మ్స్ మీరు చేశారు కదా, they are like completely మాసెస్కి బాగా ఎక్కే సినిమాలు, but you have so much of philosophy in yourself. How is it possible?
కాదు, అది ఏంటో నాకు తెలియదు. అది అంటే అది ఉపేంద్ర ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో ఒక నేను అనే ఒక క్యారెక్టర్, అది చూస్తే మీరు అహం బ్రహ్మాస్మి, నేను అహం బ్రహ్మాస్మి అలా మీరు చేయొచ్చు.
అవును, పేరుండదు, నేనే క్యారెక్టర్.
బట్ కమర్షియల్గా చూస్తే నేను రా, నేను ఎందుకు వాడి పేరు పెట్టుకునేది, నేను నాన్న రా, నేను ఇలాగే ఉంటాను, నేను ఫిల్టర్ లేకుండా మాట్లాడతాను, నాకు అమ్మా ఇష్టం, పోతాను, అడుగుతాను, ఏంటి తప్పు, ఇలాగే ఉంటుంది. తర్వాత ఎండ్లో కొంచెం ఫిలాసఫీలో టర్న్ అవుతుంది అది ఎండ్ ఇచ్చేదానికి.
రైట్ రైట్
అంతే. కానీ అది కమర్షియల్గా కొన్నిసారి కమర్షియల్గా వర్కౌట్ అయిపోతుంది కొన్ని కొన్ని ఐడియాస్.
రైట్
బట్ అది ఆ టైంలో చాలా ఎక్కువ ఫీడ్ అయిపోయింది. అది ఏ ఉపేంద్ర అనే ఫిలము, అది ఏంటంటే ఇప్పుడు అదే అడుగుతారు యాక్చువల్, అలాంటి ఫిలం ఇవ్వండి అని. It is one of its kind film కదా అది.
రైట్.
అది అందుకే నేనే చాలా గ్యాప్ ఇచ్చాను తర్వాత. నేను
అటువంటి సినిమాలు చేయలేదు మీరు తర్వాత?
లేదు, అ- అదే ఇంకొకసారి చేయాలి అంతే. వేరే ఏమారా రావాలి, అలాంటిది ఏమారా ఒక కొత్త ఐడియా చేస్తే, లేదంటే అలా అలాగే ఉంటుంది.
అవును,
అదే ఇంకొకసారి చేస్తే అదే ఇంకొకసారి చేయాలి, ఇంకా వేరే వేరే సీన్స్ చేయొచ్చు.
యా,
అదే నేను ఆ సబ్జెక్ట్ని మళ్ళీ రిపీట్ చేసేదానికి ఇష్టం కాదు. కొన్ని ఫిలం అలాగే ఉండిపోవాలి, అది మళ్ళీ రిపీట్ చేయకూడదు.
రైట్.
అంటే చూస్తాను, <laughs> ఏమారా అలాంటివి వస్తే చేస్తాను నెక్స్ట్.